ఐ పోలవరం మండలం టి కొత్తపల్లి వ్యవసాయ సహకారం సంఘంలో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయని, రైతులకు చెందాల్సిన వడ్డీ రాయితీ సహా ఇతరత్ర నిధులను సంఘ కార్యదర్శి కె తిరుమలరావు స్వాహా చేసినట్లు రైతులు ఆరోపించారు. ఇతనిపై చర్యలు తీసుకోవాలంటూ డీసీబీకి ఉన్నతాధికారులకు, స్థానిక ఎమ్మెల్యేకు లిఖితపూర్వకంగా రైతులు ఫిర్యాదు చేశారు. తమ పేర్లతో కూడా పెద్ద ఎత్తున రుణాలు తీసుకున్నట్లు వారు అనుమానం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే టి కొత్తపల్లి వ్యవసాయ సహకార సంఘంలో కార్యదర్శి తిరుమల కుమార్ 8 ఏళ్లుగా అక్రమాలకు పాల్పడుతూ తమకు చెందాల్సిన రాయితీలను దారిమళ్లించినట్లు రైతులు ఆరోపించారు. ఇటీవల సంఘానికి మంజూరైన 24 లక్షలను కాజేశాడని, 3% రావాల్సిన వడ్డీ రాయితీని రైతులకు ఎగనామం పెట్టాడని చెప్పారు. 7 ఏళ్లుగా భవన కార్యాలయంలో నివాసం ఉంటూ నిబంధనలకు విరుద్ధంగా హెచ్ఎస్సీ కింద ఇప్పటి వరకు సుమారు 10 లక్షలకు దండుకున్నాడని రైతులు ఆ ఫిర్యాదులో ఆరోపించారు. టి కొత్తపల్లి సహకార సంఘం కార్యాలయం విక్రయాల్లో రైతులకు చెందాల్సిన హమాలి ఛార్జీలు కూడా కైంకర్యం చేసినట్లు వివరించారు. కార్యాలయ ఖర్చులు, రైతుల రుణాలను తిరిగి చెల్లించే ప్రక్రియలు భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడినట్లు రైతులు ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకు మొరపెట్టుకున్నారు. దీనిపై Murumalli DCPB branch manager GB Mohan వివరకోరగా T Kothapalli రైతుల నుంచి ఫిర్యాదు అందిందని, తక్షణమే సూపర్వైజర్ ఎస్వి శ్రీరామకుమార్ను విచారణ చేపట్టాలని ఆదేశించామన్నారు. నివేదిక రాగానే ఉన్నతాధికారులను నివేదించి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
అదే నెలలో ఇంకొకరికి నా చేను కౌలు సర్టిఫికెట్ మీద ఇంకో లోన్ తీసుకున్నాను. అదే నెంబర్.
అదే ఇద్దరు కౌలుదారులు ఒకే ల్యాండ్ మీద ఉన్నట్టు ఉంది.
తీసుకున్నారంటే క్లోజ్ చేశారండి, తీర్చేసి నాకు ఇంకో వేరే తీర్చేశారండి.
రిపీట్ అయిపోయింది, డబుల్ లోనింగ్ అయింది.
ఏమి ఎవరు తీసుకున్నారో తీర్చేయారు, మీరే తీర్చేయించారు.
చెప్పండి, తప్పే ఉంది.
ఎవరికి
ఆల్రెడీ కౌలు కట్టాడు కొంచెం ఇచ్చాడు అంటున్నారు, మీరు చెప్పండి.
ఇప్పుడు కౌలు సర్టిఫికేట్ తెచ్చుకుంటే నీకు ఇస్తాను నేను.
అవును కరెక్టే అండి, కరెక్టే సార్, మీరు అన్నది కరెక్టే.
నీ భూమి ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు నీకు చెప్పాలి కదా.
ఎవరికి ఇచ్చారు పేరు చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి, ఇచ్చారు కాబట్టి.
పేరు చెప్పండి, మీరే చెప్పండి.
ఎవరు ఎవరు అది ఎవరు?
నా పేరు ఉద్దీస నాగేశ్వరరావు. టీ కొత్తపల్లి గ్రామంలో సొసైటీ సహకార సంఘం ఒకటి ఉంది. అందులో వడ్డీ రాయితీ రావాల్సింది 2019-20కి 8,79,000 రావాలి, అది వచ్చింది. అలాగే 2020 వచ్చింది. అలాగే 2020-21 సంవత్సరంలో 9,41,000 వడ్డీ రాయితీ వచ్చింది. కానీ జనాలకి వడ్డీ రాయితీ మాకున్న ఇక్కడ సెక్రటరీ గారు ఫార్వర్డ్ చేసింది 7,10,000. మిగతా 16,21,000 కూడా అతను పెండింగ్లో పెట్టి ఉంచాడు రైతులకు వేయకుండా. అది కూడా 2019 నుంచి 2020, 2020 నుంచి 21 సంవత్సరం, అందులో మధ్యలో 20-21 వేశారు. 2021-22 వేయలేదు. అలాగే 19 కూడా 20 కూడా వేయలేదు. అవి ఎందుచేత వేసారో తెలియదు. అది అకౌంట్లో కూడా జమ చేసామని చెప్తున్నాడు. అది కాకుండా మాకు ప్యాడీ మీద వచ్చిన ఆదాయం 2014 నుంచి కూడా స్టార్ట్ చేసేది. ప్యాడీ స్టార్ట్ చేసింది కాకుండా 2014 నుంచి 1,80,00,000 ప్యాడీ మీద కమిషన్ వచ్చిందని చెప్పారు. అది 80 లక్షల రూపాయలే మాకు వచ్చింది. ఇంకా గవర్నమెంట్ నుంచి ₹1 కోటి రావాలని చెప్పారు. అందులో కూడా 20 లక్షల రూపాయలు లోన్ అకౌంట్ కట్టానని చెప్తున్నాడు అతను. అది కూడా కొంచెం రికవరీ చేయవలసిన బాధ్యత ఉంది. అలాగే మాకు సొసైటీ పిండి.